రామచంద్రాపురం భారతి నగర్ నూట పదకొండవ డివిజన్లో జీఏసీ జీబీ బీజేపీ పార్టీ ప్రచారంలో ముందున్నది. ఈ రోజు భారతీనగర్ డివిజన్లో ఎల్ఐజీ కాలనీలో రోడ్ షో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీ అరవింద్ మాట్లాడుతూ దుబ్బాకలో బీజేపీ గెలిపించాలని చూపి చూపించారని, ప్రజలు తెరాస మీద నమ్మకం లేకుండా చేసుకున్నారని అన్నారు. తెరాస ఇంతవరకు ఇచ్చిన హామీలు ఏమీ అమలు పరచలేదని, లక్ష ఉద్యోగాలు ఎక్కడా అని, డబుల్ బెడ్రూమ్లు ఇచ్చే వరకు ఓట్లు అడగమని, ఇప్పుడు ఏ విధంగా ఓట్లు అడుగుతున్నారని అన్నారు. కేసీఆర్ అన్న అన్ని మాయ మాటలు, ప్రజల సొమ్ము దోచుకుంటున్నారని, కేసీఆర్ వరద బాధితులకు బీజేపీ అడ్డు అడ్డుపడరు అని హరీష్ రావు తప్పు ప్రచారం చేస్తున్నారని అన్నారు.
మన ప్రచారంలో టిఆర్ఎస్ అధికార పార్టీ నాయకుల ఆటలు సాగలేవు కాబట్టి మరి ఈ రోజు, రేపు, ఎల్లుండి, రేపు ఈ రోజు రేపు ఐదు గంటల వరకు కుట్రలు, కుతంత్రాలతో, అరాచకాలతో, భయ భయభ్రాంతులకు గురి చేసే విధంగా.
గోదావరి ప్రక్షాళన చేసిండా మోదీ గారు? ఈ కేసీఆర్ మూసి ట్యాంక్ బండు ఫస్ట్ ట్యాంక్ బండు కొబ్బరి నీళ్ళతో నింపుతాను. కొబ్బరికాయ తీసి నెత్తి మీద కొడితే ఒక్కటి పలకొడితే తెలుస్తుంది. ట్యాంక్ బండు కొబ్బరి నీళ్ళతోటి నింపుతాను. అది చేసింది లేదు, పెట్టింది లేదు. మళ్ళీ ఇప్పుడు తీసుకుపోయి మూసీని ప్రక్షాళన చేసి గోదావరితోటి అనుసంధానం చేస్తారమ్మా. ఏమమ్మా గోదావరి నీకు నీకేమన్నా ఈ టిఆర్ఎస్ మూసి మనకు అవసరమా? ఆ కంపు వాసన మనకు అవసరమా? ఆ అవసరమా చెప్పు? లేదు, అవసరం లేదు. మనం మనమే గెలుద్దాం, మనకి ఏ కంపొద్దు. వినరా? మేమే గోదారమ్మ అసలు గెలిచి భారతీయ జనతా పార్టీ బలపడి రెండు వేల ఇరవై మూడులో ఈడ ప్రభుత్వం ఏర్పాటైనాక మేము చేసుకుంటాం మూసీ.